Hi everyone, welcome to Latha Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు కర్రీ ఏంటో తెలుసా? చింత చిగురు కోడిగుడ్లు రొయ్యల కూర అండి, పచ్చి రొయ్యల కూర. అది కూడా అమ్మ వండింది. దీని ప్రాసెస్ ఏంటో, ఎలా వండాలో ఏంటో అన్నది మొత్తం వీడియోలో నేను మీకు చూపిస్తాను, చూడండి. మీరు మన ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడి నుంచి అమ్మ చేతి వంటలన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా చూడండి. కర్రీ అయితే యమ్మీ యమ్మీగా ఉంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? అమ్మా, చింత చిగురుతో ఏం కూర వండుకుంటున్నారమ్మా?
చింతచిగురు పచ్చి రొయ్యలు.
అమ్మా, ఇది అన్నా మీకు న్యాయంగా ఉందా అమ్మా? అసలు
ఏమ్మా,
నీ కూతురికి అనారోగ్యం చేసింది, ఏమి తినకూడదు.
మరి నా కూతురు గురించి మనవలకు వదిలేనా వండకుండా?
గట్టిగా చెప్పమ్మా.
నా కూతురికి వండి పెడతాను, నా కూతురు తింటలేదని మనవలకు వండుతూ మానేనమ్మా. మనవలు ఉన్నారు కదా,
మనవల కోసం చింత చిగురేసి ఏం వేసి వండుతున్నావు?
వండుతున్నా పచ్చి రొయ్యలు.
పచ్చి రొయ్యలు. ఈ కూర అంటే మీ కూతురికి ఇష్టమా అమ్మా?
నా కూతురికి ఇష్టం, నా మనవరాలకి ఇష్టం, కానీ తినకూడదు.
మరి ఇప్పుడు మీ కూతురికి ఏం కూరలు పెడుతున్నావు అమ్మా అసలు?
దొండకాయ ఇగురు
దొండకాయ.
ఇవాళ.
అందులో ఏం వేస్తున్నావు అమ్మా? ఉప్పు కారం గట్ట ఏమైనా వేస్తున్నావా?
ఏమి ఉప్పు కారం ఏమి వేయకుండా ఏమి వండుతున్నాను. నూనె వేయకూడదు, ఉప్పు వేయకూడదు, కారం వేయకూడదు.
సరేలే, చింత చిగురు రొయ్యల కూర వండుకోండి. సరే ఈ చింత చిగురు రొయ్యల కూర ప్రాసెస్ మొత్తం మన వ్యూయర్స్కి చెప్తావా?
చెప్తాను.
ఈ చింత చిగురు ఎక్కడదమ్మా మనకి?
మొన్న హాస్పిటల్కి వెళ్తుంటే దారిలో చెట్టు కనపడితే కోసుకుని వచ్చాం.
కోసుకుని వచ్చారా? కొన్నది కాదు.
కొన్నారు కాదు,
కొనాలంటే ఎంత ఉంటుందమ్మా ఇది?
ఉంటుంది మనకు దొరుకుద్ది కొంటకు కూడా.
కొనటానికి కూడా దొరకదు కదా మనకి.
అది టౌన్లో అయితే దొరుకుద్ది, పల్లెటూరులో మేము కోసుకుని తెచ్చుకుంటామే కదా చెట్లకి.
సరే అయితే కూర వండేటప్పుడు ప్రాసెస్ మొత్తం చెప్పు. అది ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళు చింత చిగురు రొయ్యల కూర వండుకుంటున్నారు. ఆ చింత చిగురు రొయ్యల కూర మీకు ప్రాసెస్ చూపిస్తాను. మనకి ఎలాగో తినడానికి అదృష్టం లేదు.
ముదిరి కూడా కోసేసారు. ఇలా
ఆ ముదిరి ఏం చేస్తావమ్మా?
ఎండబెట్టి పొడిని చేస్తా,
ఎండబెట్టి పొడి చేస్తావు. ఆ పొడి కూరల్లో వేసుకోవడానికి బాగుంటుంది, అంతేనా?
ఎప్పుడన్నా కూరలు వేసుకో.
లేదేమో ఇప్పుడు కూరలో వేసుకుంటారు.
పప్పులో వేసుకోవచ్చు, కూరలో వేసుకోవచ్చు, ఎండు చేపల కూరలో వేసుకోవచ్చు, అన్నిట్లో వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది చింత చిగురు
చింత చిగురు చాలా బాగుంటుంది.
అన్నిటిలోకి.
నువ్వు గట్టిగా మాట్లాడితేనే కానీ వీడియో కనిపించదు మమ్మీ.
గట్టిగా మాట్లాడే.
ఎక్కువ
ఇప్పుడు కర్రీలో వేసుకోవడానికి చింత చిగురిని ఇలా నలపాలమ్మా. ఫ్యాన్ కట్. కర్రీలో వేసుకోవడానికి ఇలా నలపాలా? ఎందుకు ఇలా నలపాలి?
పొడుగులాగా ఉంటే బాగుంటుంది, పులుపు దిగిద్ది,
పులుపు దిగుద్ది, కాళ్ళు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి.
కాళ్ళు ఉంటే వచ్చేస్తుంది.
చింతచిగురు పచ్చి రొయ్యలు ఇలా శుభ్రం చేసుకోవాలా చింత చిగురిని. ఇలా నలిపేసింది చూడండి. ఇలా నలుపుకుంటే ఆ కర్రీలోకి ఫ్లేవర్ అన్నది బాగా వస్తుందంట.
అది గట్టిగా నలిపేయకూడదు, ఇలా పెడితే నలుగుతుంది.
ఇలా చూడండి, అలా చేతిలో వేసుకుని జాయి జాయిగా అలా నలపాలంట.
ఇలా జాయిగా రసం వచ్చేలా కాకుండా పొడి అయ్యేలా నలపాలి.
రసం రాకూడదు, పొడిమయ్యేలాగా నలపాలి.
చాలు.
ఇలా అయితే నలుపుకోవాలన్నమాట. ఈ కర్రీలోకి మసాలా ఏంటమ్మా?
సింపుల్, ఏమీ లేదు, సింపుల్.
జీలకర్ర, చాలా సింపుల్గా మసాలా అండి. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, అల్లము, చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, అంతే.
ఒకటే
ఒక్క లవంగా వేసిందంట. మసాలా ఎక్కువ వేసుకోవడం ఇష్టం లేక సింపుల్ మసాలా. అమ్మ ఇప్పుడు చెప్పమ్మా, ఏం చేస్తున్నావు?
రొయ్యలు వేపుతున్నాం.
ఫస్ట్ రొయ్యలు వేసుకోవాలి. పచ్చి రొయ్యలు. పచ్చి రొయ్యల్లో నరాలు కూడా తీస్తానమ్మా నిన్న నేను. రొయ్యలు వేపుకునేటప్పుడు ఏం చేయాలమ్మా?
కొంచెం పసుపు వేయాలి.
కొద్దిగా పసుపు, కొద్దిగా పసుపు వేసుకుని వేపుకోవాలి రొయ్యల్ని.
రొయ్యలు ఎక్కువ ఉడకక్కర్లేదు, ఉడికితే రబ్బర్ ముక్కలు అయిపోతాయి.
రబ్బర్ ముక్కలు అయిపోతాయి. రొయ్యలు తక్కువగానే వేపేసి తీసేసుకొని లాస్ట్లో కూరలో వేసుకోవాలి, అంతేనా?
కొద్దిగా వేపేసి తీసేసి లాస్ట్లో వేసుకోవాలి. చాలు.
పైన చేసి ఇప్పుడు ఆ రొయ్యల్ని తీసేసుకోవాలి.
ఒక్క 2 సెకండ్లు 5 నిమిషాలు.
ఒక 2-3 సెకండ్లు వేపితే సరిపోద్ది. నెక్స్ట్ కోడిగుడ్లు.
గుడ్లు
కోడిగుడ్లు కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ కూర ఎవరి దగ్గర నేర్చుకున్నావమ్మా నువ్వు? ఈ కూర ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
మా అమ్మ దగ్గర.
మీ అమ్మ దగ్గర నేర్చుకున్నావా? అమ్మమ్మ బాగా వండేదా వంటలు?
మా అమ్మ చేతి వంట ఎవరికీ రాదు, అంత చాలా రుచిగా ఉంటుంది.
మీ అమ్మ చేతి వంట ఎవరికి రాదు.
మా నలుగురు అక్క చెల్లెలు అయితే ఒక్కళ్ళకి కూడా రాలేదు అంత.
నలుగురు అక్క చెల్లెళ్ళు మీరు. నలుగురు అక్క చెల్లెళ్ళకి కూడా అంత టేస్ట్గా వండుతూ రాలేదు.
అందులో ఏం వేసినా వేయకపోయినా రుచే రుచి. గోదావరి చేపలు,
అమ్మమ్మ చెయ్యి పెడితే రుచి వచ్చేసేది కూర.
గోదావరి రొయ్యలు, గోదావరి చేపలు వండుకునేవాళ్ళం అత్తమాట వండేది మా అమ్మ.
గోదావరి రొయ్యలు, గోదావరి చేపలు వండేది. ఓకే,
మాది పట్టిసీమ మా అమ్మగారు.
ఇది పట్టిసీమ. పట్టిసీమ అంటే శివరాత్రి జరుగుద్ది కదా, అదే కదా?
అదే.
ఓకే. అమ్మ చూసి మాట్లాడడానికి ఇబ్బంది పడుతుంది ఫ్రెండ్స్.
వేగిపోయి తీసేస్తున్నాం.
కోడిగుడ్లు వేపుకుని కొంచెంసేపు తీసేసుకోవాలి. ఇలా చేతి వంటలే ఉంటాయి ఫ్రెండ్స్.
ఉల్లిపాయలు
ఉల్లిపాయలు
2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు
2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు కోసుకుని వేసుకోవాలి. ఆ నూనె సరిపోద్దమ్మా?
ఇంకొంచెం వెయ్యాలి.
ఇంకొంచెం వేయాలి.
బాగానే నూనె
గాను నూనె.
తీకు.
ఉల్లిపాయ ముక్కలు ఇలా వేపుకోవాలి ఇంకా ఎర్రగా. అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసావమ్మా ఉల్లిపాయలు వేగడానికి.
బాగా వేగిపోయాయి.
సరే, మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి అమ్మా.
వేగిపోయినాయి ఉల్లిపాయలు.
ఇప్పుడు ఇందులో ఇంకేమేయాలి?
ఇప్పుడు మసాలా, అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర నూరాము.
అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక లవంగ, అంతే మసాలా. అమ్మమ్మల కాలంలో ఇలాంటి మసాలాలే వేసుకునేవారండి. కూరలు చాలా టేస్ట్గా ఉండేవి. అందుకే మా అమ్మ కూడా మాకు అయ్యే నేర్పించింది. ఓ మసాలాలు, పౌడర్లు అవి ఇవి వేసేసుకుని వండుకుంటాం కన్నా ఇలా వండుకోవడం ఎంతో మంచిది. అనారోగ్యం ఉండదు ఏది తిన్నా.
పచ్చివాసన రాకుండా వేపుకోవాలి.
ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. అసలు ఫ్రై అవుతుంటేనే గుమ్మగుమ్మలు ఆడిపోతుంది స్మెల్.
కొంచెం కారం.
కొద్దిగా కారం కూరలోకి సరిపడా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి కారం.
2 స్పూన్లు వేసాను.
2 స్పూన్లు. ఇందాక ఉల్లిపాయ ముక్కలు వేగడానికి కొద్దిగా వేసింది కాబట్టి ఉప్పు ఇప్పుడు చూసుకుని వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు అవి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ పోసుకుని చింతచిగురు వేయవమ్మా, చింతచిగురు ఇప్పుడే కాదా, ఉడికేటప్పుడు వేస్తారంట.
ఇప్పుడు కాదు, ఉడికేటప్పుడు
వాటర్ పోసుకుని కొంచెంసేపు ఉడికించుకోవాలండి. కొద్దిగా వాటరు, చిన్న గ్లాసులు వాటర్ పోసి ఈ మసాలా మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట.
కొద్దిసేపు మూత పెట్టి
ఉడికిన తర్వాత రొయ్యలు, మనం ముందే నలిపెట్టుకున్న చింతచిగురు వేసుకోవాలి. అబ్బా, కూర అయితే గుమ్మగుమ్మలాడుతుంది ఇంకా పూర్తి అవ్వకుండానే. నెక్స్ట్ కోడిగుడ్లు కూడా వేసేసుకోవాలి. ఈ కోడిగుడ్లు, చింతచిగురు రొయ్యలకి ఆ చింతచిగురు పులుపంతా రొయ్యలకి బాగా పట్టేలాగా కొంతసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా పైనుంచి వేసుకోవాలన్నమాట. అప్పుడు మూత పెట్టేసుకోవాలి. యమ్మీ యమ్మీగా కూర అయితే ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. చింతచిగురు, పచ్చి రొయ్యలు, కోడిగుడ్డు మీలో ఎంతమందికి ఇష్టం? మరి ఇంత మంచి కూర అమ్మ వండి పెట్టి చూపిస్తుంది కదా మీకు. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఇక మీద చాలానే వస్తాయి. అమ్మ చేత వంట చేపిస్తాను, ఆ వీడియోలన్నీ మీకు చూపిస్తాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అమ్మ కూర ఉడికిపోయినట్టేనా?
ఉడిపోయింది.
కూర ఉడికిపోయింది.
అన్నీ కరెక్ట్గా సమపాళ్ళలో సరిపోయినాయి అమ్మా.
అన్నీ సరిపోయి ఏమీ ఉప్పు చూడవసరం లేదు.
ఉప్పు కూడా చూడాల్సిన పని లేదంట, కానీ మీకోసం చూస్తుంది అమ్మ. సూపర్గా ఎలా ఉందమ్మా కూర?
సూపర్, సూపర్గా ఉంది.
చెప్పమ్మా ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పమ్మా.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, ఈ కూర ట్రై చేసి చూడండి.
ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఈ కర్రీనంట ఒక్కసారి వండుకుని చూడండి ఎంత బాగుంటుందో. కూర అయితే రెడీ అయిపోయింది మనకి. అమ్మి అమ్మి కోడిగుడ్ల పచ్చి రొయ్యలు, కోడిగుడ్లు, చింత చిగురు కర్రీ అయితే రెడీ అయిపోయింది.
గ్యాస్ కట్టాను.
గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తుంది అమ్మ. నూనె చూసారా బయటకు వచ్చేస్తుంది. సరే మరి మీరు ఇంకేమాత్రం ఆలోచన చేయకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.